సాహితీ సన్మిత్రులకి నమస్కారం. మనం పరంపరగా విస్మరించబడుతున్నటువంటి కవుల గురించి మాట్లాడుకుంటున్నాం. ఒకప్పుడు ప్రసిద్ధమయ్యి వ్యాప్తి చెంది ప్రజల నాలుకల మీద తాండవమాడినటువంటి అనేక కవులు, రచయితలు, సాహితీవేత్తలు ఈనాడు నామమాత్రంగా కొంతమంది, పూర్తిగా విస్మరింపబడి కొంతమంది ఉండడం నిజంగా శోచనీయం కదా. ఆ పరంపరలో భాగంగా నేను ఈరోజు సుప్రసిద్ధ విదుషీమణి, నిష్ణాతురాలు, విద్యాధికురాలు అయినటువంటి కాంచనపల్లి కనకమ్మ, కనకమాంబ అని కూడా వీరిని సంబోధిస్తారు. వారి గురించి విహంగ వీక్షణంగా మీతో నాకు తెలిసిన విషయాలు, అభిప్రాయాలు పంచుకుంటాను. మహిళల పక్షాన నిలిచి కలమెత్తిన గళమెత్తిన స్త్రీమూర్తి ఈ కాంచనపల్లి కనకమ్మ గారు. 1893 సెప్టెంబర్ 3న గుంటూరు జిల్లా పల్నాటి సీమ దుర్గి గ్రామంలో జన్మించారు. తల్లి రంగమ్మ గారు, తండ్రి రంగారావు గారు. ఈవిడ చిన్నప్పుడే భర్తని, పసితనంలోనే భర్తని పోగొట్టుకోవడం వల్ల తండ్రి ఇంటి పేరే ఆమెకి అన్వయించుకున్నారు. అంటే కాంచనపల్లి రంగారావు రంగమ్మ దంపతుల యొక్క కుమార్తె కాంచనపల్లి కనకమ్మ గారు. ఈవిడ 1988 దాకా జీవించారు. అంటే శతాధికంగా ఆవిడ చివరి దాకా కూడా సాహితీ వ్యాసంగం చేయడం విశేషం. మనకి సాహిత్యంలో చూస్తే స్త్రీల యొక్క గ్రంథాలు తక్కువ ఉంటాయి. వాళ్ళు కవిత్వం చెప్పుండొచ్చు, ప్రవచనాలు చెప్పుండొచ్చు, కానీ ప్రచారం ఎక్కువ చేయలేదు. గ్రంథరూపేణా వాళ్ళ రచనలు బయటికి రాకపోవడం వల్ల ఎక్కువ మంది మనకి వేళ్ల మీద లెక్కించదగిన వాళ్ళే ఉన్నారు. అంటే ప్రాచీన కాలంలో కవయిత్రుల యొక్క కావ్యాలు మనకి లభ్యమైనాయి. ఆధునిక కాలంలో అంటే నవల, కథ వచ్చేదాకా కూడా మనకి సాహితీ వ్యాసంగంలో స్త్రీల యొక్క పాత్ర చాలా తక్కువగానే ఉందనే చెప్పాలి. ఉన్నా కూడా వాళ్ళ గురించినటువంటి వివరాలు మనకి అందుబాటులో లేకపోవడం కూడా శోచనీయం. కాంచనపల్లి కనకాంబ గారు ఆంగ్లంలో బిఏ చేశారు. నెల్లూరు, చెన్నైలలో లేడీ వెల్లింగ్టన్, క్వీన్ మేరీస్ కాలేజీలలో తెలుగు ఉపన్యాసకురాలుగా ఉన్నారని తెలుస్తోంది. విద్యా సంస్థల కోసం మాక్విలన్ కంపెనీ ద్వారా ప్రచురింపబడేటువంటి పుస్తకాల్లో తెలుగు పుస్తకాలు అధిక భాగం కాంచనపల్లి కనకమ్మ గారు రచించారని తెలుస్తోంది. వారి పేరు మీద వారు రాసిన అనేక వ్యాసాలు ఆ రోజుల్లో అన్ని స్త్రీల పత్రికలో కూడా ప్రచురితమైనాయని అనేకులు తెలియచేశారు. పద్యము, కథ, నవల, నాటకం, జీవిత చరిత్ర, యాత్రా చరిత్ర ఇది చాలా ప్రత్యేకమైందండి. స్త్రీలు యాత్రా చరిత్ర రాయడం మనకి చాలా విడ్డూరంగానే ఈ సమయంలో అంటే 18, 19 శతాబ్దాల్లో ప్రక్రియల్లో వీరు ఈ రచనలు చేశారు అనేక ప్రక్రియల్లో. అందులో భాగంగా రంగశతకం, గౌతమ బుద్ధ చరిత్ర, పాండవోదంతం ఇవేమో పద్యకావ్యాలు, కాశీయాత్రా చరిత్ర, పద్యముక్తావళి గ్రంథాలు, అమృతసారము ఇందులో అమూల్యమైన విషయాల్ని చాలా సరళంగా సులభ శైలిలో రాశారని విమర్శకుల యొక్క ఈవిడ మీద చెడు ప్రచారం అసలు లేదు, కుకవి నిందలు అసలు లేవు. అందరూ కూడా మెచ్చుకుంటూనే రాశారు. అమృతవల్లి అనే నవల, హంస విజయం అనే తెలుగు నాటకం, రామాయణ కథా సంగ్రహం అనే సంస్కృత గద్య. ముందునే మనం అనుకున్నాం, ఈవిడ సంస్కృత, ఆంధ్ర, ఆంగ్లాల్లో కూడా సుప్రసిద్ధ విదుషీమణి. పద్యముక్తావళి, ఆనందసారము, జీవయాత్ర అంటే ఇది జీవిత చరిత్ర, కాళిదాసు రాసిన సంస్కృత నాటకాన్ని అభిజ్ఞాన శాకుంతలాన్ని తెలుగులోకి అనువాదం చేశారు. కవితా విశారద, కవి తిలక బిరుదాలు ఈవిడకి ఉన్నాయి. గృహలక్ష్మి స్వర్ణ కంకణ గ్రహీత ఈవిడ. తర్వాత తర్వాత కాలంలో ఈ అవార్డులకి రివార్డులకి ఎంత విలువ ఉందో మనకి తెలియదు, కానీ ఈవిడ కాలంలో మాత్రం చాలా సుప్రసిద్ధంగా ఈ స్వర్ణ కంకణాన్ని గురించి చెప్పుకునేవాళ్ళట. 1875 నుంచి మనం ఆధునిక యుగంగా సంభావిస్తాం కదా. అప్పుడు చాలామంది ఆధునిక కవిత్వము, ఆధునిక ధోరణులు అనే విషయాల్ని గురించి పత్రికల్లోనూ విడిగాను లేఖల ద్వారాను చర్చలు కొనసాగించారట ఆ రోజుల్లో. అంటే కాలాన్ని బట్టి మనం ఆధునిక యుగం అనాలా లేదా రచనా స్వభావాన్ని బట్టి అనాలా అని చర్చలు కొనసాగేవిట. కానీ ఈ రెండూ కూడా మనం సమంజసంగానే తీసుకోవచ్చు. ఎందుకంటే 1875 అంటే 19వ శతాబ్దంలో వచ్చిన రచనలన్నీ కూడా అది గద్యం కానివ్వండి, పద్యం కానివ్వండి, ప్రబంధం కానివ్వండి, పురాణం కానివ్వండి, చారిత్రకం కానివ్వండి, రాజకీయం కానివ్వండి, ఏ ప్రక్రియలో రచన కొనసాగించినా దాన్ని ఆధునిక కవిత్వం అని సంభావించాలని అనేకులు నిర్ధారణకు వచ్చారు. మనం కూడా ఆ విధంగానే సంభావించవచ్చు. ఆ ప్రకారంగా 1893లో జన్మించినటువంటి కాంచనపల్లి కనకమ్మ గారి రచనలు కూడా ఆధునిక కవిత్వం కిందకే వస్తాయి. ఆవిడ స్వతంత్ర భావాలు, స్వేచ్ఛాభావాలు కలిగినటువంటి యువతి. ఆంగ్ల సాహిత్యంలో ఆ సమయంలో అనేక ధోరణులు వచ్చినాయి. పాశ్చాత్య కవితా ధోరణులు, వాటిని ఈజమ్స్ అని పేర్కొన్నారు వాళ్ళు. మనమేమో ధోరణులు అన్నాం. ముఖ్యంగా కాల్పనికవాదం ప్రబలింది, అట్లాగే వాస్తవికతా భావం కూడా ప్రబలింది. ఆ రోజుల్లో పాశ్చాత్య సంస్కృతి ఉంది, హైందవ సంస్కృతి ఉంది. కళా సిద్ధాంతాల ప్రాతిపదిక మీద సాహిత్యం కూడా వెలువడిందనే చెప్పుకోవాలి. ఎప్పుడైనా సరే రాజకీయ సాంఘిక వాతావరణం ఎవరి రచనలకైనా ప్రాతిపదిక అవుతుంది. హోమ్ రూల్ ఉద్యమం రావడం, దివ్యజ్ఞాన సమాజాన్ని ఆవిర్భవింపచేయడం, అన్ని చోట్ల ఎన్నో శాఖలు ఉండడం, వాటి ద్వారా అనేక స్వేచ్ఛ స్వాతంత్ర్య భావాలు ప్రజలలో వ్యాప్తి చెందడం. ఆ రోజుల్లో గ్రంథ ప్రచురణలు, పత్రికా వ్యాప్తి చాలా ఎక్కువగా ఉంది. వ్యావహారిక భాష అప్పుడప్పుడే వేళ్ళూనుతున్నటువంటి సమయం. స్త్రీల రచనలు ఎక్కువగా పత్రికల్లోనే ప్రచురింపబడేవి. ఆ పత్రికలు కూడా కొన్ని మనం విన్నవండి, కొన్ని మనకు అసలు పేర్లు కూడా తెలియనటువంటివి. భారతి, ప్రతిభ, కిన్నెర, మహతి, వీణ ఈ పత్రికలు మనం విన్నాం. కానీ హిందూ సుందరి, సావిత్రి, జనానా, అనసూయ, దేశాభిమాని ఇవి కూడా పత్రికలని చెప్పబడుతున్నాయి. ఆంధ్రపత్రిక మళ్ళీ మనకి తెలిసిందే. ఇవన్నీ కూడా నవ్య సాహిత్య వికాసానికి దోహదం చేశాయి. కొన్ని పత్రికలు ప్రింట్ రూపంలో ఉన్నాయి, కొన్నేమో చేతిరాతతో సర్క్యులేషన్లో ఉండేవి. ఆ చేతిరాతతో సర్క్యులేషన్లో ఉన్న సమయంలో కూడా తన వ్యాసాల ద్వారా ప్రజలని ఉత్తేజపరిచినటువంటి రచయిత్రి కాంచనపల్లి కనకమ్మ గారు. ఆవిడికి చిన్నతనం నుంచి కూడా తెలివితేటలు ఎక్కువ, విద్యా వ్యాసంగం పట్ల మక్కువ కూడా ఎక్కువ. విజయవాడ తిరుమల శ్రీనివాస త్రిలింగ విద్యాపీఠం ద్వారా ఆవిడ విశేష కృషి చేశారని తెలుస్తోంది. ఆవిడ భక్తురాలు, విదుషీమణి, కవయిత్రి, రచయిత్రి కూడా.
చెప్పుకున్నాం కదా, మహిళల పక్షాన నిలిచి ఆవిడ అనేక వ్యాసాలు రాశారని. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీమూర్తులందరినీ చేరదీసి వాళ్ళకి బోధనల ద్వారా రాజకీయ, సాంఘిక దురాచారాలు ఇవన్నీ వీటి గురించినటువంటి అవగాహన కల్పించేవారని తెలుస్తోంది. ఆవిడ బాల వితంతువు అని చెప్పుకున్నాం కదా, వితంతువులందరినీ కూడా చేరదీసి అంటే వాళ్లతో పాటు మాట్లాడుకుంటూ తన అభిప్రాయాల్ని తెలియచేయడం, వాళ్ళల్లో కూడా స్వతంత్రమైన ఆలోచన శక్తిని ప్రతిపాదింపచేసి వాళ్ళు కూడా ఆలోచించేలాగా చేసి రాజకీయాలు ఎట్లా ఉన్నాయి, సాంఘికం చుట్టుపక్కల వాతావరణం ఎట్లా ఉంది, ఆ వాతావరణాన్ని తట్టుకొని నిలబడడం ఎట్లా అనేటువంటి బోధలు చేసేవారట. అందుకనే ఉపన్యాసకురాలుగా ఆవిడ చాలా రాణించారు. బోధ అనేది కేవలం ఏదో ఒకటి చెప్పడం కాదు. ప్రవచనం అంటే మనకి తెలిసినటువంటి విషయాలన్నింటినీ అవతల వాళ్ళ మీద కుమ్మరించడం కాదు. మనం వాళ్ళల్లో ఒక చైతన్యాన్ని, ఒక మేధస్సుని, ప్రతి మనిషిలోనూ గ్రహింపు శక్తి ఉంటుంది, గ్రాహ్య శక్తి ఉంటుంది. ఎవరు ఎంత ఆలోచిస్తే వాళ్ళకి అంత తడుతుంది. అందుకని ఈవిడ వాళ్ళని ఆలోచింపచేసేలాగా మాట్లాడేవారట. అంటే తనకి తెలిసినటువంటి విషయాన్ని అవతల వాళ్ళకి తెలియచేస్తూ, వాళ్ళని కూడా చర్చలో పాల్గొనేలాగా చేస్తూ, వాళ్ళు స్వతంత్ర అభిప్రాయాల్ని కలిగి స్వేచ్ఛగా బయటికి మాట్లాడగలిగేటట్టుగా ఆ స్త్రీలని తీర్చిదిద్దారని చెప్పబడుతోంది. అంటే మొదట కేవలం వితంతువుల్ని మాత్రమే చేరదీసి మాట్లాడారని తెలిసినా వారి రచనలు, వారి బోధలు, అందులోనూ బోధకురాలిగా, ఉపన్యాసకురాలిగా ఉన్నారు కాబట్టి అనేక మందిలో వీరు చైతన్య బీజాలు నాటారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి వాతావరణానికి అనుగుణంగా ఈవిడ తన రచనలు చేశారు, భాషణలు చేశారు. చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారు లాంటి పండితులు ఈవిడని మెచ్చుకున్నారంటే ఎంత గొప్పండి. ఆ రోజుల్లో స్త్రీ చైతన్య ప్రవచనాలు చెప్పి ఎంతమంది ప్రశంసలో పొందారు, పండితులు ఎంతమందో ఈవిడ్ని మెచ్చుకున్నారు. ఈవిడ రచనల్లో ఎక్కువగా ఆదరింపబడింది తోమాలియా అనే రచన. చక్కని కథలు కూడా ఈవిడ రచించారు. ఎప్పుడైనా సరే మామూలు ప్రసంగం వేరు, బోధ వేరు, ప్రవచనం వేరు, కథ వేరు. కథ అనగానే అవతలి వాళ్ళలో ఉత్సాహం, ఉత్సుకత రేకెత్తుతుంది. ఎప్పుడు విప్పి చెప్పేది వాస్తవం, కప్పి చెప్పేది కవిత్వం అంటారు కదా. ఈవిడ అవతలి వాళ్ళలో ఆసక్తి కలిగేలాగా కథలు రాయటం, చెప్పడంలో నైపుణ్యం కలిగిన వాళ్ళుగా చెప్పబడుతూ ఉంది.
ఈవిడ గురించినటువంటి మాటలు కొంతమంది ప్రముఖులు తెలియచేసినటువంటివి. ఆవిడ మాటలు కూడా మగవాడు చదువుకున్న బుద్ధి మారటం లేదనేటువంటి ఆవేదన ఆవిడలో ఉంది. చదివిన చదవకున్నయున్ ముదితలు విద్వాంసురాండ్రు పుట్టుక చేతన్. ఎంత మంచి ఆలోచన ఇది చూడండి. 19వ శతాబ్దం ప్రారంభంలో వచ్చినటువంటి ఒక, అంటే చుట్టుపక్కల ఈ ప్రారబ్ధం ఉంది అంటే చదువుకున్న మగవాళ్లే తెలివిగల వాళ్ళు అని. కానీ చదువుకోకపోయినా ఆడవాళ్ళు చాలా విద్వాంసురాండ్రు. మనకి ఒక సామెత కూడా ఉంది కదండి, లోకోక్తి ఉంది, ఒక మాట ఉంది, పురుషుడు చదివితే అతను మాత్రమే బాగుపడతాడు, స్త్రీ కనుక చదువుకుంటే, చదువు అంటే లోకాన్ని చదవడం, పుస్తకాలు చదవడం, ప్రపంచాన్ని చదవడం, అంతేకాని ఏ తరగతి వరకు ఎంత శ్రేణి వరకు చదివారనేటువంటిది లెక్కలోకి రాదు. అందుకనే స్త్రీ కనుక విద్యావంతురాలైతే, తెలివితేటలు కలిగిందైతే, గ్రాహ్యశక్తి ఎక్కువ ఉంటే, ప్రపంచాన్ని చదవగలిగితే ఆ కుటుంబం అంతా విద్యావంతం అవుతుంది అనేటువంటి మాట సార్థకమని ఈవిడ పదే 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 భావించారండి. చదువగా స్త్రీ అండి ఇది, స్త్రీ అని చెప్పారు. హృదయము చదువుట వేరొండు కాదు, ముదితల కృప లేకుండినా విదితంబు కాదు బ్రహ్మవేత్తలకు. ఆ బ్రహ్మ కూడా సాధ్యం కాదుట సరస్వతీదేవి లేకపోతే. చదువుకోవడం, చదవగలగడం, చదువు చెప్పడం ఇవన్నీ స్త్రీలకు ఉండబట్టే పుట్టుకతోనే వాళ్ళు విద్వాంసురాలు అయ్యారని ఆవిడ అభిప్రాయాన్ని చాలామంది సమర్థించారండి. మనం కూడా సమర్థించుకోవచ్చు. వీరి గురించిన మొత్తం వ్యక్తిత్వం ఒక పద్యంలో చెప్పబడింది. ఈ యమ పాండితీ గరిమ, ఈ యమ జ్ఞాన విశేషము, ఈ మహాధీయుతురాలి వర్తన, విధేయత, యోగ్యత, నీతియుక్తి, ఆంగ్లేయ కళా ప్రవిష్టత, మాలీమగు కార్య పరాంగుముఖత్వమున్ ధీయుతులి కృతిన్ కని ఉల్లముగా పొడగట్టు సర్వమున్. అంటే ఈమె గుణగణాలు ఎట్లా ఉన్నాయనేది మొత్తం కలగలిపి ఆమె గురించి ఒక పద్యంలో చెప్పారు. ఎవరు రాశారన్నది మనకి తెలియరావట్లేదు. ఈవిడ పాండితీ గరిమ, ఎంత పాటవం కలిగిందో, ఎంత పాండిత్యం కలిగిందో, చిన్నప్పటి నుంచి చేసినటువంటి విశేష కృషి, గ్రంథరూపంగా ఈమె వెలువరించినటువంటి పుస్తకాలు అవన్నీ కూడా మనకు అద్దం పడతాయి ఆమె యొక్క పాండిత్య ప్రతిభ గురించి. ఆ యమ జ్ఞాన విశేషము, పాండిత్యం అనే వాటికి ఒక విధ అర్థం, జ్ఞానం మరొకటి. అంటే ఉండడం వేరు, అవతల వాళ్ళకి ఎంతవరకు తెలియచెప్పాలనేటువంటి జ్ఞానం కలిగి ఉండడం మరొక ఎత్తు. మహాధీయుతురాలి, చాలా తెలివితేటలు కలిగిందని చెప్పుకున్నాం కదా. వర్తన, జీవన విధానం కూడా చాలా క్రమబద్ధంగా, నియమబద్ధంగా అనేకులు అనుసరించేలాగా తాను ఆచరించి అవతల వాళ్ళని అనుసరింప చేసిందట. విధేయత, అవతల వాళ్ళతో ఎట్లా మెలగాలనేటువంటి యోగ్యత, అర్హత, నీతి యుక్తి, అవతల వాళ్ళకి అంటే ఎదుటి వాళ్ళకి చెప్పేందుకు నీతులు ఉన్నాయంటారు, కానీ ఈవిడ ఆచరించి అవతల వాళ్ళకి తెలియజేసింది. అందుకని ఆ మాటకి చాలా విలువ ఎక్కువ ఉంది. అట్లాగే ఆంగ్లేయ కళా ప్రవిష్టత, ఆ రోజుల్లో వచ్చిన ఉద్యమాలు, ధోరణులు అన్నీ ఈవిడ చదువుకుంది. వాటి ప్రభావం కూడా ఈమె మీద ఉంది. ఈమె స్వేచ్ఛ స్వాతంత్ర్యాల గురించినటువంటి అవగాహన చాలా ఉండడం వల్ల ఆవిడ మాట కానీ, కవిత కానీ, గ్రంథం కానీ, ఏ రచన అయినా సరే చాలా ఆకట్టుకుందని చెప్పబడుతోంది. అట్లాగే చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటువంటి ధోరణి ఈవిడ రాసినటువంటి గ్రంథాలన్నింటినీ క్రోడీకరిస్తే మనకి తెలిసేటువంటి సత్యం ఇది. చాలామంది ప్రశంసలకి నోచుకున్న ఈమె పాండిత్యం, ఈమె గొప్పతనం మనం ఈనాడు కేవలం నామమాత్రంగా స్మరించుకుంటున్నాం. కొన్ని విషయాలు మాత్రమే ఆమె గురించినటువంటి వివరాలు తెలుస్తున్నాయి. మర్చిపోతున్న అసలు స్త్రీలకు ఉండేటువంటి ప్రాధాన్యత ఆ రోజుల్లో ఎట్లా ఉంది, ఆవిడ ఎంతటి కృషి చేసింది, ఇవన్నీ కూడా మనం సంస్మరించుకొని ఆవిడకి నీరాజనం, శ్రద్ధాంజలి, ఆవిడ సాహితీ వైభవానికి జేజేలు కొడదాం. మన చేయగలిగినటువంటిది ఆమె గురించి 10 మందికి తెలియచేయడం, ఆవిడ యొక్క గొప్పతనాన్ని ఈ రోజుకి మనం కాస్తైనా గుర్తు పెట్టుకోవడం, ఆవిడ పంధాలో నడవడానికి ప్రయత్నం చేయడం మనం ఆవిడకి ఇచ్చేటువంటి నీరాజనంగా భావిస్తున్నాను. స్వస్తి.